హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి జొన్న పిండితోటి జొన్న జావా అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు తినొచ్చు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు తినొచ్చు, హెల్తీగా ఉండాలనుకున్న వాళ్ళు కూడా తినొచ్చు. సూపర్ టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ లేకపోతే డిన్నర్ అయినా చేసుకోవచ్చు అనమాట. కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, కొంచెమే ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని జీడిపప్పు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు జీడిపప్పు వేసుకొని అవి మంచిగా వేగిన తర్వాత కొంచెం ఎల్లిపాయలు మంచిగా కచ్చపిచ్చ దంచి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎల్లిపాయతో టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. ఎల్లిపాయలు కూడా మంచిగా వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక రెండు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు రెండు ఒక రెండు క్యారెట్లు సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్లు కూడా క్యారెట్ ఉల్లిగడ్డ బాగా వేగని అవసరం లేదు, కొంచెం ట్రా ఉల్లిగడ్డ ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి సన్న కట్ చేసుకొని. మరీ సన్నగా వేసుకోవద్దు, పిల్లలు ఒకవేళ తీసేయాలనుకుంటే మరీ సన్నగా వేస్తే తీసేయలేరు కదా, కొంచెం పొడిగేస్తే తీసే పక్కకు పెడతారనమాట. పచ్చిమిర్చి కూడా మంచిగా కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు జొన్నపిండి తీసుకున్నా నేను. ఒక కప్పు జొన్నపిండి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని వాటర్ పోసుకోవాలి. కొంచెం కొంచెం, ఒక్కసారే ఎక్కువ వేయొద్దు వాటర్. కొంచెం వాటర్ పోస్తే ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవచ్చు అనమాట. ఒకటేసారి పోసినాం అనుకో వాటరు ఉండలు కడుతుంది పిండి అంతా. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు కట్టకుండా పిండి ఒక గిన్నెలో కలిపి పెట్టుకోవాలి పక్కకు. మనం పట్టే అన్నీ పోసుకోవాలి. కలిపేటప్పుడు ఒక రెండు కప్పుల వాటర్ పోసిన నేను. ఒక కప్పు జొన్న పిండికి రెండు కప్పుల వాటరు పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నా. రెండు కప్పుల వాటర్ పోసి మంచిగా ఉండలు లేకుండా కలిపి పక్కకు పెట్టుకోవాలన్నమాట. మస్తు టేస్టీ ఉంటుంది, హెల్దీ కూడా చాలా హెల్దీ అనమాట. ఇట్లా ఉండలు లేకుండా కలిపి ఇది పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ పోసేటప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఒకసారి క్యారెట్ ఉల్లిగడ్డ ఒకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై కాని అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి వాటర్ పోసుకోవాలన్నమాట. ఒక కప్పు జొన్న పిండి కదా, టోటల్గా ఎనిమిది కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇందులో ఆరు కప్పులు పోసిన కదా నేను, కడాయిలో ఆరు కప్పులు పోసిన, కలిపేటప్పుడు రెండు కప్పుల వాటరు, ఎనిమిది కప్పులు. ఒక కప్పు జొన్న పిండికి ఎని ఒక కప్పు జొన్న పిండికి ఎనిమిది కప్పుల వాటర్ వేసుకొని ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసిన, చిన్న స్పూన్లతోటి స్పూన్ తోటి రెండు స్పూన్లు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు టేస్ట్ చూసుకోవాలన్నమాట, సరిపోయింది అనమాట.
ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత బా వాటర్ అనేది బాగా మంచిగా మసలాలి. మసలేటప్పుడు మళ్ళీ జొన్న పిండి కలుపుకున్న పిండి ఒకసారి కలుపుకొని పోసుకోవాలన్నమాట. పోసి చిన్న మంట పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక హై ఫ్లేమ్ పెట్టొద్దు, పెడితే మళ్ళీ ఉండలు ఏం కట్టదు కానీ కొంచెం అటు ఇటు పొంగి పొంగే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. చిన్న మంట పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇక దగ్గరికి అవుతుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఒక్క గిన్నె తాగేటోళ్ళు నాలుగు ఐదు గిన్నెలైనా ఆగకుండా తాగుతారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. మంచిగా ఏమంటారు, పొద్దున్న షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు, వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు తినొచ్చు, మళ్ళీ హెల్దీగా ఉండాలనుకున్న వాళ్ళు కూడా తినొచ్చు. కొంచెం అంటే కొంచెం అంటే కొంచెం ఆయిల్, ఒక్క హాఫ్ స్పూన్ అంత ఆయిల్, ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు నేను. ఆ ఆయిల్ తోటే మంచిగా మేమైతే ఒక పది మందికి అయ్యేంత జావ చేసిన నేను. రాగి ఏమంటారు జొన్న సూప్ అని కూడా అనుకోవచ్చు, జొన్న అంబలి, ఏదైనా మన ఇష్టం ఉన్న పేరు పెట్టుకోవచ్చు అనమాట. ట్రై చేసిన అనమాట ఎట్లుంటుందని. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇగో ఇట్లా చిక్కగా ఇట్లా అవుతుంది అనమాట. జీడిపప్పులు మీకు కావాలంటే వేరే కూరగాయలు కూడా వేసుకోవచ్చు, ఆలుగడ్డ అవి. మరి మా మామకు కొంచెం ఇక ఆలుగడ్డ మా కాళ్ళ నొప్పులు ఉన్నది అన్నట్టు నేను ఆలుగడ్డ వేయలేదు. మళ్ళీ పల్లీలు కూడా వేసుకోవచ్చు, ఇష్టం అది. ఇక నేనైతే ఒక జీడిపప్పులు వేసి వేసిన. ఇక అన్నీ వేస్తే మేము ఇట్లా తినాలి ఇవన్నీ అని కొంచెం ఇక వంక పెట్టేటోళ్ళు కూడా ఉంటారు కదా ఇంట్లో. ఇక మా ఇంట్లో పది మంది పది మంది పది రకాలు ఉండాలన్నమాట. అట్లుంటుంది మా ఇంట్లో. పిల్లలకైనా ఇక పెద్దోళ్ళు అయితే కొంచెం తింటారు కానీ పిల్లలు అన్ని వంకలు పెడతారనమాట. ఆ కన్సిస్టెన్సీ తోటి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత ఇక ఈ చిక్కగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఇంత చిక్కగా ఉంది కదా, ఈ చల్లగా అయిపోయింది. ఇట్లుంటే మంచిగా టేస్ట్, కొంచెం మరీ చల్లగా కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడు తాగితేనే బాగుంటుంది అనమాట. మరీ చల్లగా అయినాక కూడా అంత బాగుండదు. ఇంకా తర్వాత ఇక గిన్నెలలోకి సర్వ్ చేసుకోవాలి. మంచిగా గిన్నెలలో పోసి పిల్లలకి ఇస్తే మా పిల్లలైతే మంచిగా ఉన్నదని తిన్నారు. ఒక్క గిన్నెతోటి ఆపకుండా నాలుగైదు గిన్నెలైనా తినేంత టేస్ట్ ఉంది. చాలా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి ఇట్లా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.